సో ఇది ఒక శారీ, దీనిలో ఇది ఒక డిజైన్. అండ్ శారీ మొత్తము ఇట్లా డిజైన్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇది ఇట్లా చాలా చాలా బాగున్నాయండి బ్లౌజ్. ఈ రోజు మనం వచ్చేసాము 6 YARDS కండి. ఇక్కడ నుంచి రెగ్యులర్ గా వీడియోస్ చేస్తున్నాం, మీరు కూడా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. Thank you అండి, thank you so much. ఇక ఫెస్టివల్ సీజన్ వచ్చేసింది కదా, ఫెస్టివల్ సీజన్ లో డిస్కౌంట్ లో ఉన్నాయో చూద్దాము. చూడండి, Address కూడా చెప్తానండి మీకు. ఎంజీ రోడ్ లో ఆర్ఎస్ బ్రదర్స్ ఉంది కదా, ఆర్ఎస్ బ్రదర్స్ కి ఆపోజిట్ రోడ్ లో రావాలి. NANDAMURI ROAD, BRINDAVAN COLONY అంటారు, VEGA JEWELLERS ROAD. ఇలా మీరు కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మీకు 6 YARDS కనిపిస్తుంది. ఫస్ట్ అయితే రమా ఫ్యాబ్రిక్స్, రమా శారీస్ ఉంటాయి. అవి దాటి కొంచెం ముందుకు రండి, మీకు 6 YARDS కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్ కి కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేసేయండి. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు మనము కోటా శారీస్ చూద్దామండి. బ్లాక్ ప్రింట్ వస్తుంది అనమాట. కోటా శారీస్ ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటారండి, ఎందుకంటే ఈ కంఫర్ట్ వేరు. ఇది చూడండి, ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, సపరేట్ వస్తుంది. కొన్నిటికి రన్నింగ్ లో వచ్చేస్తుంది, కొన్నిటికి వచ్చి సపరేట్ గా వస్తుంది ఇట్లా అన్నమాట. చాలా బాగుందండి డిజైన్ కూడా. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చూసారా, షిబోరి డిజైన్ టైప్ లో వచ్చింది అనమాట. అండ్ టూ సైడ్స్ కూడా బార్డర్స్ కూడా కలర్స్ డిఫరెన్స్ అనమాట. ఇదొక కలర్, అదొక కలర్ వస్తుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటదండి కలెక్షన్ అయితే. ఇవి కూడా ఇప్పుడు మనకి 30% డిస్కౌంట్ లో ఉన్నాయండి మన 6 YARDS లో. ఇది వచ్చేసి మనకి 1850 రూపీస్ the 1295 రూపీస్కే వస్తుంది. నెక్స్ట్ దీనిలోనే ఇది ఒక డిఫరెంట్ డిజైన్. ఓ ఇది చూసారా, చాలా డిఫరెంట్ గా ఉంది. మిడిల్లో అండ్ కింద పైన వచ్చే డిజైన్, ఇది ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ ఉన్నాయండి. ఇది బ్లౌజ్, వైలెట్ కలర్ లో బ్లౌజ్ వచ్చింది. ఇది వచ్చేసి ఇది ఒక డిజైన్. దీంట్లో ఇంకా డిజైన్స్ ఉన్నాయి. సేమ్ ప్రైస్ అండి, 1295 రూపీస్ లోనే ఉన్నాయి కోటా శారీస్. ఇది ఒక డిజైన్. ఇది చూసారా, ఓపెన్ చేస్తే ప్రతిదీ అసలు మనకు కనిపించేది వేరు, ఓపెన్ చేస్తే ఉండే లుక్కే వేరండి. ఇట్లా వస్తుంది. ఇది పళ్ళు అండ్ ఇదంతా శారీ అండి. చూసారా, మనం బయట చూసిన కలర్ ఒకటి, లోపల ఒక కలర్ వచ్చింది. ఇలాగా చాలా డిఫరెంట్ గా ఉంటాయి శారీస్. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా అండి, కాంట్రాస్ట్. అండ్ బార్డర్ కూడా అసలు మనకి శారీలో వచ్చింది మొత్తం వచ్చింది కలర్స్. ఇట్లాగా డిఫరెంట్ గా క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ వస్తుందండి, ప్యూర్ అన్నమాట కోటా శారీస్ లో. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిజైన్, లెహరియా ప్యాటర్న్ వచ్చిందండి ఇది. ఇది పళ్ళు, దీనికి బ్లౌజ్ వచ్చేసి లోపల ఉంది. ఇదిగోండి ఇలాగా శారీలో కలర్సే మనకి ఇలా ఇస్తారు. చాలా బాగుంటాయి శారీస్, కలర్సే వస్తాయి. అండ్ చూడడానికి లుక్ కూడా బాగుంటుందండి. బ్లౌజ్ ఇట్లా వస్తుంది. ఇది ఒక డిజైన్. ఈ లహరియా ప్యాటర్న్ లోనే ఇది ఒక కలర్ అండి. మనం చూసిన దానిలో ఇదొక కలర్. బ్లౌజ్ ఇందాక చూసాం కదా, ఈ కలర్స్ తో వస్తుందండి బ్లౌజ్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ ఇది ఒక డిజైన్, మనం ఓపెన్ చేసాం కదా ఫస్ట్ పింక్, దానిలో ఇది ఒక కలర్ వచ్చింది. ఇది ఇదే ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, ఇది పళ్ళు అండి. బ్లౌజ్ లోపల ఉంటుంది. శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది డిజైన్. బ్లౌజ్ అదిగోండి గ్రీన్, ఇలా వస్తుంది బ్లౌజ్. చూసారా, ప్రతి శారీ డిఫరెంటే అండి, ప్రతి శారీ డిఫరెంట్. ఓపెన్ చేస్తే 1295 రూపీస్లోనే వస్తున్నాయండి ఈ శారీస్. ఒకసారి మీకు కాస్ట్ చూపిస్తా. 1295 రూపీస్, 30% డిస్కౌంట్లో ఉన్నాయి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1850 రూపీస్ అండి, కానీ మనకి ఆఫర్లో 1295కి వస్తున్నాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి మీకు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఇది పళ్ళు అండ్ టోటల్గా శారీ. ఈ శారీ కలర్స్తోనే మనకి బ్లౌజ్ లోపల వస్తుంది సపరేట్గా. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా చూసేద్దాం. దీని బ్లౌజ్ చూపించిన ఒక్కసారి చూపిస్తా ఉండండి, ఇక్కడే ఉంది. ఇదిగోండి, భలే ఉన్నాయండి కలర్స్, అసలు షేడ్స్ చాలా బాగా వచ్చినాయి. ఇట్లా వస్తుంది, చెక్స్ ప్యాటర్న్ లాగా వచ్చింది సెల్ఫ్ డిజైన్తోనే. ఇది బ్లౌజ్కి హ్యాండ్స్. ఇలా ప్రతిదీ డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇది లెహరియా ప్యాటర్న్ వస్తుంది డిజైన్ అయితే ఇలా అన్నమాట, క్రాస్ లైన్స్. దీన్ని లెహరియా ప్యాటర్న్ అంటారు. ఇది పళ్ళు అండి, పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఈ సేమ్ శారీలో కలర్స్తోనే ఇలాగా బ్లౌజ్. ప్రింట్స్ కూడా అసలు చాలా బాగున్నాయండి. 1295లోనే కోటా శారీస్ అయితే వచ్చేస్తున్నాయి. ప్యూర్ క్వాలిటీ ఉంటుంది, కోటా, ప్యూర్ కోటా వస్తుందండి. నెక్స్ట్ శారీ చూద్దాము. ఇదొక డిజైన్, ఇప్పటివరకు ఈ డిజైన్ రాలా, ఇదొక డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను అండి. ఇది శారీ అండి. ఇట్లా ప్లెయిన్ మీద వచ్చి మనకి ఈ చిన్న బుటీస్ వచ్చి బార్డర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ ఇదే దానిలో ఇలా అండి, జరీ వీవింగ్తో వస్తుంది చూడండి. ఇది డిఫరెంట్గా. ఇప్పటి వరకు జరీ వీవింగ్ వచ్చింది, బట్ ఇట్లా చిన్న బార్డర్ వచ్చి కడీ బార్డర్. ఇది వచ్చేసి ఇది కొన్ని జరీ వీవింగ్ లేకుండా కూడా వచ్చాయి. ఇది వచ్చేసి ఇంకొక ప్యాటర్న్ అన్నమాట. ఇదిగోండి, చాలా చాలా బాగుంది. ఇది బ్లౌజ్, ఇదంతా ప్రింట్ వస్తుంది. ఇది కూడా ప్రింటేనండి, వర్క్ లాగా అనిపిస్తుంది కానీ ప్రింటే. ఇది ప్రైస్ వచ్చేసి 1650 రూపీస్ది, డిస్కౌంట్ 30% డిస్కౌంట్ పోను 1155 రూపీస్కి వస్తుంది. 1155 రూపీస్కే వస్తుందండి. ఇది ఇంకొంచెం ప్రైస్ తగ్గుతుంది. ఇది బ్లౌజ్. నెక్స్ట్ ఇది ఇంకొక డిజైన్. ఇది పళ్ళు అండి.
ఇది కూడా మనకి బార్డర్ అయితే వస్తుంది కింద. ఇది కూడా 1155 బార్డర్ ఉన్నది 1155 రూపీస్లో వస్తుంది. నెక్స్ట్ ఇది ఒక డిజైన్ అండి. ఇది ప్రైస్ వచ్చేసి 1085 రూపీస్లోనే ఉందండి. ఇది కోటా శారీ 1085 రూపీస్లో వచ్చింది. ఇలాగా ఇది బ్లౌజ్ ఇట్లా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి 1085 రూపీస్. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయండి. మీకు అన్నీ క్లియర్గా అయితే చెప్పాను వీడియోలో. ఒక్కసారి మళ్ళీ వినకపోతే ప్రైస్ బ్యాక్కి వెళ్ళండి, మళ్ళీ ప్రైస్ చూడండి. 1085 రూపీస్లో ఇది ఒక శారీ కూడా అవైలబుల్గా ఉందండి. ఇదైతే 1295, ఇది 1085. ఈ నెక్స్ట్ శారీ చూద్దాము. ఇది వచ్చేసి 1295. ఇది ఒకటే. ఇలాగా క్వాలిటీస్ ఉన్నాయి ఇందులో ఇలా అన్నమాట. ఇంకా మనకి డిజైన్స్ ఉన్నాయి చూడండి, డిఫరెంట్, ప్రతిదీ డిఫరెంట్ డిజైన్. అందుకే నేను మళ్ళీ అన్ని ఓపెన్ చేస్తున్నా కొన్ని కొన్ని, ప్రతిదీ దేనికదే డిఫరెంట్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ శారీ మొత్తము ఇట్లా డిజైన్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇది ఇట్లా ఉంటుంది. టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది అండ్ డిఫరెంట్ గా ఉంటుంది శారీ, కోటా శారీ. దీని కాస్ట్ వచ్చేసి 1295 రూపీస్ అండి. డిస్కౌంట్ పోను 1850 రూపీస్ది 30% డిస్కౌంట్లో 1295కి వస్తుంది. దీనిలో ఇంకా కలర్స్ ఉన్నాయి. ఇది ఒక డిఫరెంట్. దీని బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇట్లా వస్తుంది బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చి 1295. సో ఇది ఒక శారీ. దీనిలో ఇది ఒక డిజైన్. ప్రైస్ కూడా చెప్తాను, సేమ్ ప్రైస్ 1295 రూపీస్. అంటే కలర్స్ చూసుకోండి మీరు, ఇలా పింక్, గ్రీన్, వైలెట్ ఇలా కలర్స్ వస్తున్నాయి అన్నమాట. అందుకనే మనకి ప్రైస్ కూడా కొన్ని కొన్ని వేరియేషన్స్ ఉన్నాయి. ఇది కూడా 1295 రూపీస్లోనే ఉంది. ఇది కూడా 1295. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ చాలా బాగున్నాయి అసలు. ఇలా షేడ్స్ వచ్చినాయి చూసారా, హ్యాండ్స్కి చాలా మంచి లుక్ ఉంటుంది. ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి, 1295 రూపీస్లోనే ఇవి కలర్స్. ఇలాగా బార్డర్స్ కూడా ఇట్లా గ్రీన్ వస్తే ఇట్లా పింక్ వచ్చింది. ఇట్లా ఇవన్నీ లోపల కూడా మల్టీ కలర్స్ వచ్చాయి కదా, వీటిలోనే ఒక కలర్ ఒక్క బార్డర్కి ఇంకొక కలర్ వచ్చి ఇంకొక బార్డర్కి వస్తుంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది. దీనికి ఇది బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసి మనకి చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది చూడండి బార్డర్లో. ఇది చాలా డిఫరెంట్గా ఉంది. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాము. ముగ్గు డిజైన్ వచ్చిందండి. సంక్రాంతికి చాలా బాగుంటుందండి ఈ శారీ అయితే. ఎక్కువ సంక్రాంతి అప్పుడు ముగ్గులు ఇవే వేస్తూ ఉంటారు కదా. ఇది చూడండి ఇలాగ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి అది ప్లెయిన్ వచ్చి ఇది బాడీ పార్ట్కి. ఇది డిఫరెంట్ శారీ.
ఇది పళ్ళు, పళ్ళు ఇది వస్తుంది. కాస్ట్ వచ్చేసి 1085, తక్కువే ఉంది చూడండి. ఇంకా 1085 రూపీస్లోనే 30% డిస్కౌంట్ పోను 1085. యాక్చువల్ ప్రైస్ అయితే 1550 రూపీస్ అండి, 1550ది. ఇలా వస్తుంది శారీ. బ్లౌజ్ చూసారు కదా ఈ శారీ. ఇది వచ్చేసి పళ్ళు, ఇలా వస్తుంది పళ్ళు. బ్లౌజ్ వచ్చి ఇది బ్లౌజ్. సో వీటిలో ఇలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. షాప్ని అయితే విజిట్ చేసేయండి నియర్ బై ఉంటే, లేదంటే కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఇది కూడా 1295, 1850 రూపీస్ది 1295కి వస్తుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా 1895ది 1850ది 1295కి వస్తుంది. ఇది కలర్స్ అండి. దీనికి వచ్చి బ్లౌజ్ ఒకసారి ఓపెన్ చేద్దాం. దీన్ని కూడా ఇట్లా చాలా చాలా బాగున్నాయండి బ్లౌజులు అసలు. కోటాలోనే ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయండి కోటా శారీస్లో. ఇది వచ్చేసి శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, వైట్తో డిజైన్ వచ్చింది అనమాట. దీనికి వచ్చి బ్లౌజ్ ఇది. ఇది ప్రైస్ 1225 రూపీస్ అండి. 30% డిస్కౌంట్ పోను 1225 రూపీస్ పడుతుంది. వీటిలో ఇలా డిజైన్స్ ఉన్నాయి, ఇంకా కలర్స్ డిజైన్స్ చేంజ్ అవుతాయి. ఇవన్నీ చాలా లైట్ వెయిట్ అండి ఇవైతే. వీటిలో ఇవన్నీ డిజైన్స్ వస్తాయి. ఇదిగోండి, చిన్న డిజైన్స్ కావాలన్న వాళ్ళు, కొంచెం పెద్దవాళ్ళు ఇష్టపడుతూ ఉంటారు కదా, సో వాళ్ళకి కూడా ఈ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలా మెత్తగా ఉంటాయండి. వెయిట్ వద్దు అన్న వాళ్ళకి ఇలాంటివి ఇంకా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మనకి కాస్ట్ వచ్చేసి 1085 ఇది. ఇవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో ఉన్నాయండి. ఆఫర్ పోను 1085కి వస్తుంది. ఇదైతే ఆఫర్ పోను మనకి 1350 రూపీస్ది 945 రూపీస్కే వస్తుంది. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి చూడండి. ఇదైతే 1085 పడుతుంది, 1550 రూపీస్ది. నెక్స్ట్ ఇది వచ్చేసి సేమ్ 1550ది 1085. ఇలా 9 దగ్గర నుంచి ఉన్నాయండి. ఇది ఎంత పడుతుందంటే ఇదిగోండి 1750 రూపీస్ది 1225 రూపీస్ పడుతుంది. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్. 945 రూపీస్ దగ్గర నుంచి అయితే మీకు శారీస్, కోటా శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు.